కార్తీక మాసంలో సోమవారం ఎంతో విశేషమైనది. సోమవారం కన్నా శని త్రయోదశి గొప్పది. శని త్రయోదశి కన్నా గొప్పది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి కన్నా శుక్లపక్ష పాడ్యమి విశేషమైనది. దీనికన్నా కార్తీక మాసం చివరి ఏకాదశి విశేషమైనది. ఈ చివరి ఏకాదశి కన్నా విశిష్టమైన రోజు కార్తీక బహుళ ద్వాదశి. కార్తీక మాసంలో ద్వాదశి నాడు అన్నదానం చేస్తే సకల సంపదలు వృద్ధి చెందుతాయి. సూర్యగ్రహణం నాడు గంగా తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కార్తీక ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణుడికి అన్నదానం చేస్తే కలుగుతుంది. వెయ్యి గ్రహణాలు, పదివేల వ్యతిపాత యోగాలు, లక్ష అమావాస్యలు కార్తీక ద్వాదశికి సరిరావు. కార్తీక ద్వాదశి నాడు వస్త్రదానం చేసేవారు పూర్వజన్మలో చేసిన పాపాలను నశింపజేసుకుంటారు. కార్తీక ద్వాదశి నాడు పాలిచ్చే ఆవుకి బంగారు కొమ్ములు, వెండి డెక్కలు చేయించి వాటితో సహా ఆవుని దూడని కలిపి గోదానం చేస్తే ఆ గోవులకి ఎన్ని లక్షల వెంట్రుకలు ఉంటాయో అంతకాలం స్వర్గలోకంలో నివసిస్తారు. కార్తీక మాసంలో శివప్రీతి కోసం సోమవార వ్రతాన్ని ఆచరించాలి. కార్తీక సోమవారం నాడు చేసే స్నానం, జపం, ధ్యానం, హోమం, దానం ఇవన్నీ వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్నిస్తాయి. కార్తీక మాసంలో ఉపవాసం, ఏకభుక్తం, రాత్రి భోజనం, అయాచిత భోజనం, స్నానం, తిలదానం అనే ఈ ఆరు క్రియలను ఉపవాసంలో సమానమైనవిగా చెప్పబడుతున్నాయి. అనగా వీటిలో ఏ ఒక్కటి ఆచరించినా అది ఉపవాస దీక్షతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో ఉన్న శక్తి కార్తీక వ్రతాలలో ఏ ఒక్కటైనా చేయకపోతే కుంభీపాక రౌరవ నరకంలో పడతారు.